బా చాలా ఉబ్బరిస్తుంది. సంతూ జర ఫ్యాన్ అయ్యిరా జర లేచి.
ఏ వద్దు మమ్మీ, నాకేం ఉబ్బరిస్తలేదు, నువ్వు వేసుకోపో కావాలంటే.
నువ్వు కూడా వేసుకోనరా, నాకు కూడా ఏం ఉబ్బరియట్లేదు, నేను నొక్కుంటా కూర్చుంటా.
ఫుల్ ఉబ్బరిస్తుంది.
చాలా ఉబ్బరిస్తుంది.
నీకు ఉబ్బరిస్తలేదా మమ్మీ?
నాకు ఉబ్బరియట్లేదా? నాకు ఉబ్బరియట్లేదా?
ఉబ్బరిస్తలేదా? సరే సూరి, జరగ ఫ్యాన్ అయ్యేవారా?
ఎప్పుడు చూడు నాకే పని చెప్తారండి, ఆ కక్క పెట్టేసుకుని కాదా మీ అవ్వ.
ఫ్యాన్ అయ్యి కూడా గంట గులుగుతాయింద్రా. ఫుల్ దూపవుతుంది, చల్ల వాటర్ తాగాలంటే కడుపు చల్లగా అవుతుంది. కొన్ని వాటర్ అన్నా తాగుదాం. ఇది ఖాళీగా ఉంది, అన్ని బాటిల్స్ ఖాళీగానే ఉన్నాయి. మమ్మీ ఒక్క దాంట్లో కూడా నీళ్ళు లేవు మమ్మీ, దూపవుతుంది తాగనీకి. ఎందుకు నింపలేవు మమ్మీ? ఒకసారి ఇక్కడ రాను.
ఏందిరా ఏం మాట్లాడుతున్నావు? దున్నపోతుల్లాగా తాగి డబ్బాలన్నీ ఆడ పడేసిపోతే నింపి నింపి నాకు యాస్ట్ ఎంత యాస్ట్ వస్తుంది తెలుసారా? ఇప్పుడు నీళ్ళు నింపుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని చల్లగా అయినాక తాగు కొడుక. ఇప్పుడు నీళ్ళు నింపుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని చల్లగా అయినాక తాగు కొడుక. నేను నింపా.
ఇప్పుడు ఈ బాటిల్స్ అన్ని నేను నింపుకోవాలా? నీళ్ళన్నీ నేనే నింపాలి. ఇవి ఏమో పోయే ఏమో పోయే అమ్మాయి నీళ్ళు ఎందుకు ఊరికి చల్లిపోతూనే ఉంటాయి ఇట్లనే. ఈ అమ్మ ఎట్లా నింపాలి ఇప్పుడు ఇవి?
Six and a half hours later.
మా ఫుల్ దూపైతుంది, వాటర్ తగ్గించుకో.
అబ్బాబ్బాబ్బా ఫుల్ వేడవుతుంది, చల్లటి నీళ్ళన తాగుదాం.
అమ్మయ్య ఫుల్ దూపైతుంది, చల్లటి నీళ్ళు తాగి.
నీళ్లు పెట్టి గంట అవుతుంది అంటే ఫుల్ చల్లగా ఉండొచ్చు, ఫుల్ కడుపు నిండా చల్ల నీళ్ళు. అదేంది బాటిల్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి? ఈ అమ్మని ఎంత కష్టపడి నీళ్ళు పెట్టిపోతే వీళ్ళు అన్ని తాగేసినట్టు. బాబా బా ఫుల్ పరిస్థితి మమ్మీ. ఏసాన్ని వేసుకుందాం కానీ జరా
కరెంట్ బిల్ ఏమన్నా కడుతున్నావారా?
అట్లా కొట్టని కొట్టని మీదికి వస్తుంది మమ్మీ. నేను అడిగింది వేసే కదా.
కరెంట్ బిల్ కడుతున్నావా? ఈ కాలం పిల్లలు అంతే, చల్లగా లేకపోతే అసలు ఉండట్లేరు. మేము వెనకటికి ఎంత వేడిలంటే అంత వేడిలున్నాం. కరెంట్ బిల్లు కొట్టినట్టు చేస్తున్నాడు, కరెంట్ బిల్లు కొట్టినట్టు చేస్తున్నాడు.
అవ్వ ఏసి అడిగితే కొట్టనీకి వస్తున్నావు.
ఏసీ లేదు గీసీ లేదు, ఏసీ కట్క వేయొద్దు. ఫ్యాన్ వేసుకొని బట్టలు ఇప్పేసి ఫ్యాన్ కింద చల్లగా పడుకో. ఏసీ కట్కేసినామంటే పెయ్యి వలుగుతుంది కొడుక. ఏసీ కట్కేసినామంటే పెయ్యి వలుగుతుంది కొడుక.
బట్టలు ఇప్పుకొని ఫ్యాన్ కింద వండుకోవాలా? అమ్మ అమ్మ, ఏం టార్చర్ ఇది.